యోహాను సువార్త ఏడో అధ్యాయం, యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది ఆ వచనాలు మనం చూడబోతున్నాను. అయితే అక్కడున్న సన్నివేశం చెప్తాను. పెద్ద పండగ, పండక్కే వేల వేల మంది వచ్చేసారు. యేసు ప్రభు చేతికి ఒక గొట్టం ఇచ్చి ఉంటాడు. అప్పట్లో గొట్టం ఉపయోగించేవాడు. ఆ గొట్టం తీసుకొని, దప్పికొని వారిలోనూ నా ఇద్దరు రండి, నేను నీళ్ళు ఇస్తాను, అది ఆయన అన్నది. అంటే వ్యక్తులకి నీళ్ళు ఇస్తానన్నారు. ఒకవేళ మీలో ఎవరికైనా <clears throat> నాకు నీళ్ళు ఇవ్వాలనిపిస్తే, అయ్యగారు పెద్ద ఆయన, రాయ్ ఎడ్వర్డ్ గారు నీళ్ళు కావాలి, ఓ ట్యాంకర్ తెప్పి అంటారా? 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 అనరు. రే ఓ డ్రమ్ పెట్టి పక్కన అయ్యగారు నీళ్ళు తాగుతారు అంటాడు ఎవడన్నా? అండ. ఓ గ్లాసులో వేస్తారు, ఓ బాటిల్లో వేస్తారు, లేదో ఓ చెంబులో వేస్తారు. ఇది మీరు చేసే పని. అంతేకాని ఓ ట్యాంకర్ తెప్పి ఓ డ్రమ్ పెట్టు అనరు. నేను నీకు నీళ్ళు ఇస్తానంటే దేవుడు మనకేం డ్రమ్ ఇవ్వడు, దేవుడు మనకేం ట్యాంకర్ ఇవ్వడు. ఏమిస్తాడు? మనకు ఒక గ్లాస్ ఇస్తాడు. నేను ఇచ్చే నీళ్లు గ్లాసు మీరు తాగుతారు. అవి కడుపులోకి వెళ్తే కడుపులోంచి ఏమవుద్దంట? జీవజల నది. గ్లాసు నీళ్లు నా దప్పికి తీరిస్తే నది నీళ్ళు ఏమవుద్ది? ఒక ప్రాంతాన్ని దప్పికి తీర్చుద్ది. అవునా కదా? గోదావరి నది ఏ ప్రాంతం అంతటికీ కూడా దాహం తీర్చేది ఒక నది. దేవుడే ఉన్నాడు, నిన్ను ఆత్మీయంగా ఆ విధంగా నది చేస్తానన్నాడు. బాగుందా? పది ముప్పై ఎనిమిది అయిపోయింది. ముప్పై తొమ్మిదో వచ్చిన చూడండి. ఏది? యోహాను ఏడు ముప్పై తొమ్మిది. యోహాను భక్తుడు రాస్తూ ఆయన కామెంటరీ రాశాడు. దీనికి కామెంటరీ ఏంటి? వివరణ రాశాడు. ఈ నీళ్ళంటే ఏంటో తెలుసా? మీకు అర్థమైందో లేదో. ఈ నీళ్ళంటే ఏంటో తెలుసా? దేవుడు మనకి ఇవ్వబోయేటువంటి ఆత్మ గురించి సాదృశ్యంగా రాశాడు. ఇప్పుడు జాగ్రత్త వినండి. ఇప్పుడు నీళ్ళంటే ఏంటి చెప్పండి? ఆత్మ, పరిశుద్ధాత్మ. బండ అంటే ఎవరు? బండ పక్కన ఎవరున్నారు అంటే ముగ్గురు అక్కడ ఉన్నారు లేదా? అది పరిస్థితి. నేను ఇక్కడే ఉన్నాను, మేము ముగ్గురు ఉన్నాం ఇక్కడ. ఇక్కడ యెహోవా దేవుడు ఉన్నాడు, బండే క్రీస్తు, నోళ్ళ నుంచి నీళ్లు వచ్చినాయా పరిశుద్ధాత్ముడు. నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలా? ఏడి ఆ దేవుడు అన్నావు కదా, దానికి జవాబు. మమ్మల్ని చంపడానికి తెచ్చావా? లేదు, మావాడైనా చచ్చిపోతాడు కానీ మిమ్మల్ని చంపను. అది రెండోది. మాకు చచ్చిపోయేటట్లు నీళ్ళు, ఇగో నీళ్లు తాగు. మూడు సమస్యలకి పరిష్కారం వచ్చేసింది. అవునా కదా? ఇది వాళ్ళకి జరిగింది సాదృశ్యంగా, కానీ మనకి అది ఆత్మీయమైనటువంటి పాఠం. ఇది ఆత్మీయమైన పాఠం ఏంటంటే, కొంచెం కష్టం వస్తే, కొంచెం ఇబ్బంది వస్తే, కొంచెం సమస్య వస్తే మనం అడిగే ప్రశ్న, ఏడు దేవుడు, ఏడు దేవుడు, ఎటు వెళ్ళిపోయాడు దేవుడు? ఇది మనం అడిగే ప్రశ్న. చాలామంది ఇలాంటి మాటలు అంటారు. నువ్వు అన్నావేమో, దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను ఎప్పుడు వదిలేసి వెళ్ళను, నువ్వు వదిలేసేస్తావు నన్ను. దేవుడు మనల్ని వదలకుండా మనం వదిలేయటం అంటే ఏంటో మీకు చెప్తాను. సార్, నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తా, మీరు నాకు ఫోన్ చేస్తే కాల్ వస్తుందా? ఏ నంబర్ లేదా మీకు? ఏ మీ దగ్గర ఫోన్ మంచిది కాదా? పనికి మాలిన ఫోనా? ఎందుకు రాదు నాకు రింగు? మీరు వేస్ట్ గాళ్ళ? ఎందుకు రాదు నాకు రింగు? నువ్వు స్విచ్ ఆఫ్ చేసుకున్నావు, నేనేం చేయను దానికి? అక్కడి నుంచి ఇక్కడ కాల్ వస్తుందా? వస్తుంది, కానీ నీకు దీంట్లో రింగ్ వస్తుందా? రాదు. ఏ స్విచ్ ఆఫ్ చేసుకున్నావు. కొంతమంది బాగా తెలియగల వాళ్ళు సైలెంట్ మోడ్లో పెడతారు. ఫోన్ చేసావా? బిజీగా ఉన్నా చూసుకోవాలా. దేవుడితో మనం ఇదే డైలాగ్ వేస్తాం, ప్రభా నువ్వు వచ్చావా? కొంచెం బిజీగా ఉన్నాను ప్రభా, కొద్దిసేపు నాకు రావచ్చుగా. సైలెంట్ సైలెంట్ మోడ్లో ఎవరు పెట్టుకుంటారు తెలుసా? దేవుడు సైలెంట్ మోడ్ ఎప్పుడు తెస్తాం? పనులన్నీ అయిపోయిన తర్వాత, చంటి పిల్లలు ఉంటే వాళ్ళు పడుకున్న తర్వాత అమ్మాయ అని తెస్తాం కదా. దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడు తెలుసా? అన్నీ అయిపోయిన తర్వాత. దేవుడు అన్నీ అయిపోయిన తర్వాత దేవుడు గుర్తొచ్చే చాలాడు, ప్రభు పడుకుంటాను ప్రభా, లేచిన తర్వాత వస్తాను, లేకుండా బాబు లేస్తాడు. మళ్ళీ సైలెంట్ మోడ్. టైం లేదు దేవుడికి. దేవుడు నిన్ను వదిలేళ్ళిపోలా, నువ్వే దేవుడిని వదిలేశావు. ఇది మొదటి ఏడు వచనాలు. మొదటి ఏడు వచనాల్లో దేవుడు మూడు జవాబులు ఇస్తున్నాడు. నేను నిన్నెప్పుడూ వదలను, నిన్ను శిక్షించడానికి రాలేదు, నేను రక్షించడానికి వచ్చాను, నీ ప్రతి అవసరత నేను తీరుస్తాను. మూడు ప్రశ్నలు, మూడు జవాబులు, ఏడు వచనాలు. ఇప్పుడు ఎనిమిదో వచనం. తర్వాత అమాలేకీయులు వచ్చి రఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదను అనెను. సార్, ఇందాక పద్నాలుగో అధ్యాయం చదివారు కదా, పదమూడో వచనం చదివారు కదా, అప్పుడు ఇదే మోషే అన్నాడు, ఓరకుండుడి, రక్షణ కార్యం యెహోవా చేస్తాడు చూడండి, యుద్ధము యెహోవాదే. అక్కడ దేవుడు యుద్ధం యెహోవాదే అన్నాడు కదా, ఇక్కడేమో ఎల్రా యుద్ధం చేయరా అంటున్నాడు. ఏంటి సార్ ఇది? క్లారిటీ లేదు సార్ నాకు అసలు. దేవుడు మాట మార్చేవాడా? అక్కడేమో యుద్ధం చేయొద్దు అంటున్నాడు, ఇక్కడేమో యుద్ధం చేయమంటున్నాడు. ఏంటి సార్ అని అంటే, మన జీవితంలో రెండు రకాలైన యుద్ధాలు ఉంటాయి. మన జీవితంలో రెండు రకాలైన యుద్ధాలు. కొన్ని యుద్ధాలు అవి మనం చేస్తే అవ్వదు, మరి ఎవరు చేయాలి? దేవుడే చేయాలి. కొన్ని యుద్ధాలు దేవుడు చేయుడు, మనమే చేయాలి. కొన్ని యుద్ధాలు దేవుడు చేయుడు, మనమే చేయాలి. మీకు ఆ క్లారిటీ ఇచ్చేస్తాను, ముందుకేంటో అర్థమైపోద్ది. బయట నుంచి వచ్చే యుద్ధాల్ని దేవుడే చేయాలి. బయట నుంచి ఎవరిని అటాక్ వస్తున్నాడు అనుకో, దేవుడే చూసుకుంటాడు. లోన్ నుంచి వస్తాయి కొన్ని, అవి మనమే చేయాలి. లోన్ నుంచి వచ్చి ఎగ్జాంపుల్ చెప్తాను. ఎలా అంటే, జనవరి ఒకటో తారీఖు అయిపోయింది కదా, జనవరి ఒకటో తారీఖు ఎవరో కొంచెం గట్టిగా ప్రసంగం చేశారు అనుకుందాం. చేస్తే ఆ ప్రసంగంలో మీకు దేవుడు నచ్చాడు అనుకుందాం. నచ్చి మీరు చిన్నగా ప్రార్థన చేశారు, ప్రభా ఈ రోజు నుంచి రోజు పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్ లేచిపోతాను ప్రభా, నేను ఒక అధ్యాయం చదువుకుంటాను, ప్రార్థన చేస్తాను అని మీరు అనేశారు. రెండో తారీఖు లేచారు, పని అయిపోయింది. మూడో తారీఖు లేచారు, పని అయిపోయింది. నాలుగో తారీఖు అంటే మూడో తారీఖు రాత్రి కొంచెం లేట్ అయింది పడుకునేప్పటికీ. మామూలుగా ఐదు గంటలకు మెలకు వచ్చింది, యథావిధిగానే మెలకు వచ్చింది, యథావిధిగానే, ఎందుకంటే రెండు రోజులు వేసాక మెలకు వచ్చింది. మెలకు వచ్చిందా, ప్రభా రాత్రి చాలా లేట్ అయింది, ఇప్పుడు చదివినా కూడా నిద్ర వచ్చేస్తా ఉంటుంది, ఒక్క పావు గంట తట్టు లేస్తానే ప్లీజ్, ఒక పావు గంట తట్టు నువ్వే లేపే ప్లీజ్, ఎలాగైనా సరే ప్రభా మంచోడు కదా, పడుకున్నాం. తర్వాత మెలకు వచ్చింది, చూస్తే టైం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు అయింది. అయ్యా ప్రభా ఎందుకు లేపలేదు అంటే ఏం చేస్తాడు, ఏం చేస్తాడా? అయితే అలాంటి వాళ్ళు అసలు ప్రార్థనకు వస్తారు, భలే ఉంటుంది. కొన్ని ప్రార్థనలు ఐటమ్స్ చెప్తాను మీకు ఎలా ఉంటుంది. అయ్యగారు కొంచెం ప్రార్థన చేయండి అయ్యగారు. దేని గురించి అమ్మా? శోధనలు ఎక్కువ, నీకు శోధన ఎక్కువైతే నేనేం చేయనమ్మా? నన్ను అడిగే ఐటమ్స్ చెప్తున్నా. ఇంకోటి వస్తాడు, సార్ పరీక్షలు దగ్గర వస్తున్నాయి, మంచి మార్కులు వచ్చాయి. మంచి మార్కులు రావడం నేనేం చేస్తే ఏమవుద్ది? నువ్వు చదువుకుంటే కదా అయ్యేది. ఇంకా కొంతమంది అయ్యా వాక్యం బాగా చదవాలనుందయ్యా, రోజు బాగా చదవాలి, కానీ బద్ధకం ఎక్కువైపోయిందా, ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే బద్ధకం పోద్దా? పోదు. ఇంకో చెప్పమంటావా, ప్రార్థన చేయడానికి మోకరిస్తే బద్ధకం ఎక్కువ అవుద్ది. ఈ విషయాలు ఏటికి కూడా దేవుడు ఏం చేయడు. ఆ ఊరుకా సార్ మీరు అబద్ధాలు ఆడుతున్నారంటే చెప్తా బైబిల్ నుంచి. గెత్సెమనే తోటలో బాబు కొంచెం ప్రార్థన చేయండి రా, నేను లోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటా అన్నాడు. వచ్చేప్పుడు గుర్రు పెట్టిన ఏ పేతురు లే ప్రభా నిద్రపోతారండి, నిద్రపోతారు రండి, ముద్ర మో ముద్ర మోకరించండి ముగ్గురు, నేను ప్రార్థన చేస్తాను ఇంకా జీవితంలో మీకు ఎప్పుడు నిద్ర రాదు అన్నాడా? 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 ఏమన్నాడు? మీరు శోధనలో పడిపోకుండానట్లు నిద్రపోకుండా లేచి ప్రార్థన చేయండి రా. ప్రభా నిద్ర వస్తుంది, అదే అదే దాన్నే పోరాడండి, అదే యుద్ధం, లోన జరిగే యుద్ధం. లోన జరిగే యుద్ధం మనం చేయాలి, బయట జరిగే యుద్ధం దేవుడు చేస్తాడు. కానీ మనం ఎంత తెలియగల వాళ్ళం అంటే బయట యుద్ధం అలాగే దేవుడు చేస్తాడులే, లోన యుద్ధం కూడా దేవుడి మీద వేసేద్దాం. ప్రభా నాకు నిద్ర పట్టకుండా చేయి ప్రభా, పొద్దున్న నువ్వే లేపు ప్రభా, నేను చదవకపోయినా నాకు అర్థమయ్యేటట్లు చేసే ప్రభా, తొక్కేం కాదు.
దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు చదవపోయిన క్లాస్ ఫస్ట్ ఇవ్వడానికి, ప్రభా నువ్వు నన్ను తలగా ఉంచుతానన్నావు, వాగ్దానం ఇచ్చావు. ఏమైంది తల? నా మొహం. తలకాయ తీసి కింద పెడతాడు దేవుడు. తలగానే ఉంచాను, కింద ఉందిగా తలకాయ అంటాడు. అదే ఏం చేసి తలకాయ తీసి కింద పెడతాడు. అది కాబట్టి అలాంటి పనులు చేయకూడదు. దేవుడి దగ్గర మనం అలాంటి యాషాలు వేయకూడదు. ఒకసారి అంట ఓ పాస్టర్ గారు వాళ్ళ కొడుకుని, డాడీ నాకు కారు కావాలి అన్నాడంట. అరే నువ్వు డిగ్రీలో అన్ని ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకుంటే నేను ఇస్తాను రా అంటే మనోడు వెళ్ళి కాలేజీలో జాయిన్ అయ్యాడు, మార్కులు తెచ్చాడు. డాడీ ఇగో చూడండి అన్ని ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయి, నాకు కారు ఇస్తా అన్నావు కదా, బండి ఇస్తా అన్నావు కదా అన్నాడు. కాకపోతే ఆడి గెడ్డం ఎంత ఉందంటే ఎంటుకలు ఎక్కడ దాకా ఉన్నాయంట. ఇది ఏంటి ఎంటుకలు గెడ్డం అని అంటే, డాడీ జీసస్ క్రైస్ట్ ఇలా ఉండేవాడంట తెలుసా, జీసస్ క్రైస్ట్ ఈ గెడ్డం ఇలా ఉండేవాడు అని అంటే కొద్దిసేపు వాదించుకున్నారంట తల్లిదండ్రులు. సర్లేరా నీకు ఇస్తానన్నాను కదా, కారు అయితే ఇవ్వడానికి కుదరదు కానీ నీకు ఇస్తానులే అన్నాడు. పొద్దున్నే లేచేవాడికి బయట గాడిద కట్టేసి ఉందంట. బయట ఏం కట్టేసి ఉంది? గాడి. డాడీ గాడిద ఏంటి అన్నావు అంట. ఏం లేదురా యేసు ప్రభులు అంటాడు అన్నావు కదా, గాడిదెక్కి తిరుగు. ఆయన తిరిగింది అదే. బాగుందా? అది విషయం. యేసు ప్రభు లుక్ వచ్చిందన్నాక గాడిద ఎక్కుతారా, పూర్తిగా ఉంటుంది. అది విషయం. ఈ లోన యుద్ధం మనమే చేయాలి, బయట యుద్ధం ఆయన చేస్తాడు. అమాలేకీలతో యుద్ధం, అది అంతర్గత యుద్ధం. ఏం చేశాడో చూద్దాం. యెహోవా యెహోషువ మోషే తనకు చెప్పినట్లుగా పదో వచనం చెప్పినట్లు చేసి అమాలేకీలతో యుద్ధమాడాను. మోషే అహరోను హూరు అనువారు. మోషే కంటే పెద్దోడు అహరోను మూడేళ్ళు, హూరు అనేవాడు చిన్నోడు. చాలామంది పండితులు చెప్పేది ఏంటంటే హూరు కాలేబు కొడుకని. అంటే ఇక్కడ మోషే వయసు ఎనభై ఒక్కటేళ్ళు అనుకుంటే, అహరోను వయసు ఎనభై నాలుగు అనుకుంటే, హూరు వయసు ముప్పై ముప్పై ఐదు అలా ఉంటుంది. అది అనమాట. నేను కావాలని చెప్తున్నా ఏజ్ రఫ్గా. మోషే ఎనభై ఒకటి, అహరోను ఎనభై నాలుగు, ఈ కుర్రోడు ముప్పై ముప్పై ఐదు ఇలాగ ముగ్గురు వెళ్ళారు పైకి. వెళ్తే ఇప్పుడు జరిగింది ఏంటి చూద్దాం. పదకొండు వచనం. మోషే తన పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. కొండ ఏంటంటే పెద్దది అనుకోవద్దు, చిన్న గుట్టలాంటిది. అయితే గుట్టెక్కి చూస్తే మొత్తం ఇరవై లక్షల మంది కనబడతారు, యుద్ధం కూడా కనబడుతుంది. వీళ్ళు ముగ్గురు ఎక్కారు. మనోడు ఉంటాడు హోరు, హూరు కుర్రోడు కదా, అనయా అనయా ఇటు చూడే, ఇరవై మంది పడిపోయారు అమాలేకులు.
అని ఆవిడ చూడు పది మంది పడిపోయారు. అవునరా దేవుడు గొప్పడురా, దేవుడు గొప్పడురా అని లోపల టపటప ఇశ్రాయేలు పడిపోతాడు. తమ్ముడు తమ్ముడు ఏంటి అన్నయ్య చూడు మన వాళ్ళు పడిపోతున్నారు, అయ్యో పడిపోతున్నారు, ప్రభా గెలిపించండి గెలిపించండి. అంతలో ఈడు హూరు అనా మన వాళ్ళు గెలుస్తున్నారు, అవునరా గెలుస్తున్నారు. ఈలో ఏ తమ్ముడు కూలిపోతున్నారా. కొద్దిసేపటికి అర్థమైంది, మనం చేతులెత్తి ప్రార్థన చేస్తే గెలుస్తారు, కింద పడేస్తే ఓడిపోతారని. అయితే మనోడు చేతులు ఎత్తితే కాలు చేతులు నొప్పేస్తున్నాయి. అందుకనే మనోడు బండ మీద కూర్చోబెట్టి అటు ఇటు రాళ్ళు పేర్చుకుంటూ వచ్చి చేతులు ఇలా ఉంచేటట్లు చేస్తే ఏమైంది? పన్నెండవ వచనం, మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కన ఒకడు ఆ ప్రక్కన అతని చేతులు ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తి వాడి చేత అమాలేకి రాజును అతని జనులను గెలిచెను. దేవుడు గెలిపించాడు. అయితే ఇప్పుడు చిన్న విషయం అడగచ్చు, సార్ ఇశ్రాయేలీల అమాలేకీల మీద గెలిపించింది ఎవరో? యెహోషువ యుద్ధం చేయటమా, మోషే ప్రార్థన చేయటమా? చాలామంది తెలివిగా ఎద్దవ తెలివితేటలు ఉపయోగించి చెప్పే మాట ఏంటనంటే మోషే ప్రార్థన చేయటం. మీరు కూడా అదే పని చేస్తారు, ఆయన ప్రార్థన చేస్తున్నాడుగా నేను జబర్దస్త్ చూస్తానులే, దేవుడు చూసుకుంటాడు. ఇది మనకు వచ్చేటువంటి ఆలోచన. ఇక్కడ రెండు జరగాలి. తమ్ముడు ఇది కార్డ్లెస్ కదా, కార్డ్లెస్ ఏనా? ఏ తమ్ముడు ఎవరు ఎలక్ట్రీషియన్ నువ్వేనా? చేయొద్దు సార్. అర్థమైందా? ఇక్కడ ఒక బ్యాటరీ ఉంది, అక్కడ కరెంట్ కనెక్షన్ ఉంది. ఇది ఆపేస్తే అది పనిచేయదు. పోనీ ఇది ఆన్ చేసి అది ఆపేస్తే పని చేస్తుందా? పనిచేయదు. నా స్వరం బిగ్గరగా మీకు రావాలంటే ఇది అది రెండు ఆన్లో ఉండాలి. ఇది పోరాటం అయితే అది ప్రార్థన. రెండు కనెక్ట్ అయితేనే పని అవుతుంది. నేను ప్రార్థన చేసి పడుకుంటా అంటే అవ్వదు, నేను పోరాడుతా అంటే మొహం పగులుద్ది. అర్థమైందా? ప్రార్థన లేకుండా పోరాడితే మొహం పగులుద్ది. ప్రార్థన చేసి పడుకుంటే కనుక నటన. ప్రార్థన పోరాటం కలిసి వెళ్తే పని అవుతుంది. మన జీవితంలో ప్రార్థన ఉండాలి, మన జీవితంలో పోరాటం ఉండాలి. ఇక్కడ యెహోషువ పోరాటానికి సాదృశ్యం, మోషే అహరోను హూర్లు ప్రార్థనకి సాదృశ్యం. ప్రార్థన చాలాసార్లు ఒంటరిగా చేస్తాం. చాలాసార్లు మోషే ఒంటరిగా ప్రార్థన చేశాడు, ప్రభా ఇరవై లక్షల మందిని చంపేస్తావా అని సింగిల్గా ప్రార్థన చేస్తే మోషే పక్క జరుగు, క్షమిస్తాను, క్షమించాడు. సింగిల్ ప్రార్థన. మోషే చాలాసార్లు సింగిల్గా ప్రార్థన చేశాడు. మనం చాలాసార్లు సింగిల్గా ప్రార్థన చేస్తాం. కొన్ని ఉంటాయి జిడ్డు సమస్యలు, కొన్ని ఉంటాయి భయంకరమైన సమస్యలు. మనం ఒక్కళ్ళమే ప్రార్థన చేయలేం, మనకి support కావాలి. మోషేకి ఇద్దరు support ఇచ్చారు. ఎవరా ఇద్దరు? అన్నయ్య అహరోను, తమ్ముడు కాలేబు, కాలేబు కొడుకు హూరు. అర్థమైందా? విశ్వాసులంగా ఒంటరిగా ప్రార్థన చేస్తే పని అవ్వకపోతే సహవాసంలో పని పెట్టాలి. అందుకే సహవాసంకి వస్తాం, అందుకే సహవాసంకి వస్తాం. నా ప్రార్థనాంశం ఇలా చెప్తా, ఇలా ప్రార్థనాంశం నాకు చెప్తారు, కలిసి ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థనలో support వస్తుంది. మోషేకి ఇద్దరు support అవసరమైంది, అప్పుడే ప్రార్థనకి జవాబు వచ్చింది. మన జీవితంలో కొన్ని ప్రార్థనల అవసరతలు ఉంటే సింగిల్గా చేస్తే అవదో, కలవాలి వేరే వాళ్ళతో. అందుకే సహవాసంకి రమ్మంటారు. మనకి జూమ్ అలవాటైపోయింది. జూమ్ జూమ్ అలవాటైన వాడికి దేవుడు ఒకవేళ ఈ విధంగా చెప్తే ఎలా ఉంటుందో, మీరు జూమ్లో సహవాసం చేస్తున్నారుగా, నేను జూమ్లో పరలోకం చూపిస్తానులే అంటే ఎలా ఉంటుందో. చూడు, ఇదే పరలోకం, ఈయన మోషే, ఈయన యోన. ప్రభా నేను అక్కడ రావచ్చా వద్దు, జూమ్లో చూడే, ఎంతసేపు చూస్తావు చూడు. అది విషయం. అందుకనే ఈ విధంగా ఆన్లైన్ బానిస అయిపోయావు అనుకో, చివరికి నీ బతుకు ఆన్లైనే. బస్, లోనకి రావటం నేర్చుకోవాలి. సరే, ఇప్పుడు రెండు అయిపోయింది. ఒకటి నీళ్లు దేవుడు పరిష్కరించాడు, రెండోది యుద్ధం దేవుడు సహాయం చేశాడు, మూడోది అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేదును గనక జ్ఞాపకార్థము గ్రంథములో దీన్ని వ్రాసి యెహోషువాకు వినిపించుము. పదహారు వచనం చదువుతా, తర్వాత పదిహేనులోకి వస్తా. అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధంగా ఎత్తిరి గనక యెహోవాకు అమాలేకీయులకు తరతరముల వరకు యుద్ధమనెను. పద్నాలుగో వచనంలో దేవుడు ఏమన్నాడంటే, అయ్యా ఇది గ్రంథంలో రాయ్, ఎందుకు? అమాలేకీయుల పేరు నేను తుడిచేయబోతున్నాను, ఆ తుడిచేస్తే నాకు వచ్చేదేంటి? ఉంది దాంట్లో పాఠం, దాంట్లో పాఠం ఉంది, దాంట్లో హెచ్చరిక ఉంది, రాయ్ అని అన్నాడు. రాసేశాడు మోషే. అయితే అది మోషేకి రాసినప్పుడు క్లారిటీ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నాకైతే క్లారిటీ ఉంది. ఎలాగంటే మోషేకి ఇది రాయమని చెప్పింది ఎప్పుడు? పద్నాలుగు వందల నలభై ఆరు బీసీ, అంటే మూడు వేల నాలుగు వందల డెబ్బై సంవత్సరాల క్రితం. ఈ రోజు నుంచి కరెక్ట్గా లెక్కేస్తే మూడు వేల నాలుగు వందల డెబ్బై సంవత్సరాల క్రితం రాయి గ్రంథంలో అన్నాడు, రాశాడు. ఎవరి పేరు? అమాలేకీయుల పేరు నేను తుడిచేయబోతున్నాను, ఎందుకంటే వాళ్ళు మాట వినరు, ఇది అన్నది. అయితే ఇది జరిగిన తర్వాత నాలుగు వందల సంవత్సరాలు అయింది. ఎన్ని? నాలుగు వందలు. నాలుగు వందల సంవత్సరాల తర్వాత సౌలు అనే రాజు వచ్చాడు. సౌలు. ఈ సౌలు అనే రాజు వచ్చినప్పుడు దేవుడు సౌలుతో చెప్పిన మాట సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం మూడో వచనం. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీలను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబవులనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీలను నిర్మూలము చేయమని చెప్పాను. నిర్మూలము చేస్తా అని దేవుడు చెప్పాడు. చెప్పి ఎంత టైం ఇచ్చాడు వాళ్ళకి? నాలుగు వందల సంవత్సరాలు. నాలుగు వందల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు. ప్రతి నలభై సంవత్సరాలకు ఒక తరం పోద్ది. పది తరాలు ఆగాడు. పది తరాల దాకా వాళ్ళు మారలా, పది తరాల దాకా వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలా. అలాంటప్పుడు దేవుడు లేపేయి అంటాం తప్ప, దేవుడు టైం ఇస్తాడు. గుర్తుపెట్టుకో, ఒక దేశానికి నాలుగు వందల సంవత్సరాలు ఇస్తాడు, కానీ ఒక మనిషికి అంత ఇవ్వలేడు. ఒక మనిషికి ఐదేళ్ళు, నాలుగేళ్ళు, రెండు వారాలు టైం ఇస్తాడు. ఆ టైము లోపల నువ్వు సరి చేసుకోపోతే గోబ్ వాయిస్తాడు ఆయన. ఎందుకు వచ్చింది ఈ బాధ? ఎందుకు వచ్చింది ఈ కష్టం? ఎందుకు వచ్చింది ఈ శ్రమ? గోబ్ వాయించాడు దేవుడు. దేవుడే కొట్టాడు. ఏ అప్పుడిచ్చా వార్నింగ్ వినలేదు నువ్వు, అప్పుడిచ్చా వార్నింగ్ వినలేదు. సరే, సౌలుతో చెప్పి కొట్టేరా అన్నాడు. సౌలు ఏం చేశాడు తెలుసా? అమాలేకీలను అందరూ ఓడించాడు. సమూయేలు గారు వచ్చారు. సౌలు రాజు గారు, ఆ చెప్పండి సమూయేలు గారు, ఆ పనంతా అయిపోయిందా? అయిపోయింది, అయిపోయింది. ఈలోగా వెనకల నుంచి మే మే, ఏ వెనక నుంచి మేకలు అరుస్తున్నాయి అంటే, ఎద్దులు అరుస్తున్నాయి అంటే, ఆ అయ్యా కొంచెం శ్రేష్టమైన ఉంటే ముంచా. ఎవడి కోసం? యెహోవా దేవుడికి బలి ఇవ్వడానికి. ఎవడుంచమన్నాడు? దేవుడు మొత్తం అంతా లేపేమన్నాడు, ఎందుకు ఉంచావు? తప్పు కదా. అంతలోకి ఈలోగా నమస్కారం అని. ఈడెవడాడు? సరే, ఈడి పేరు అగాగు. ఈడు ఎందుకు ఉంచేశావు? ఈడు అమాలేకి రాజు సార్, మంచోడు సార్ పాపం. ఎందుకు ఉంచావు? ఈయన్ని చంపేమన్నాం కదా దేవుడు, ఎందుకు ఉంచావు? పనికొస్తాడని ఉంచాను సార్. ఈయనొక్క నుంచా? లేదు సార్, కొంతమంది అమాలేకీలు మంచోళ్ళ నుంచే. ఎవడుంచమన్నాడు? మొత్తం అందరిని చంపేమన్నాడా? మొత్తం అందరిని చంపేమన్నాడా? దేవుడు ఏదైనా తీసే అంటే మొత్తం తీయకుండా కొంచెం ఉంచుకున్నాం అనుకో, సమస్య కూర్చుంటుంది. అది మొత్తం ఎలా ఉంటుంది తెలుసా? క్యాన్సర్ వ్యాధి వచ్చిందనుకోండి, వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయి చెప్పండి. ముందు క్యాన్సర్ వ్యాధి చేస్తే ఆపరేషన్ వచ్చి క్యాన్సర్ ఉన్నటువంటి భాగం అంతా క్లీన్ చేసేస్తారు. అంతేకాదు మంచి మంచిది కూడా కొంచెం తీసేస్తారు. ఎందుకని? దానికి ఏమన్నా అతుక్కుందేమో అని. ఆ తర్వాత ఏం చేస్తారు తెలుసా? రేడియోథెరపీ ఇస్తాడు. అంటే దాని మీద ఆ ఆ ఉష్ణోగ్రతను పెడితే కాల్చేస్తుంది అది. ఎందుకని? అది ఇంకా రాకూడదు, అంత జాగ్రత్త తీసుకుంటాడు. క్యాన్సర్, పాపం క్యాన్సర్ లాంటిది. మొత్తం తీసేసి చుట్టూ దడిగట్టి తగలబెట్టాల్సి పోయి ఒకదాన్ని ఉంచుకున్నావు, ఒకడిని ఉంచుకున్నావు, ఏమవుద్ది? ఇవన్నీ పడేస్తా ఇదొక్కటి ఉంచుకుంటా, ఇవన్నీ వదిలేస్తా ఇదొక్కటి ఉంచుకుంటా. సౌలు అలాగే ఈ నొక్కడి నుంచుదా వీళ్ళు పనికొస్తారు అనుకుంటే, మొదటి సమయంలో ముప్పై ఒకటో అధ్యాయం, యుద్ధానికి వెళ్ళాడు సౌలు. సౌలు యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్తే తన ఇంట్లో వాళ్ళందరూ చచ్చిపోయారు. సౌలు సింగిల్గా ఉన్నాడు. ఆండు కూడా అక్కడెక్కడ పొడి చేశారు. ఇక లాభం లేదని తన తన ఆయుధాలు మోసేవాడు ఉంటాడే, ఆయన్ని పిలిచి, తీయొద్దురండి నేను స్టోరీలాగా చెప్పేస్తున్నాను, మీరు వినండి. ఆయుధాలు మోసేవాడిని, అరే నన్ను చంపారా, నన్ను చంపారా నొప్పిగా ఉందంట. అయ్యి బాబో అయ్యగారు మిమ్మల్ని చంపేమంటారా అని ఆడు పొడిచి చచ్చిపోయాడు. ఆడే పొడుచుకొని చచ్చిపోయాడు. చచ్చిపోతే ఏం చేయాలో అర్థం కాలేదు సౌలుకి. ఒక కత్తిని భూమిలో పడేసి దూకాడు, ఆత్మహత్య చేసుకుందా, అది పక్క నుంచి పొడుచుకుంది. ఏం చేయాలో అర్థం కాల. ఎవడు వెళ్తుంటారే, కొంచెం దండం పెడతాను రా, నాకు నొప్పి తట్టుకోలేకపోతున్నాను రా, నన్ను చంపారా అంటే ఆడు మీదెక్కే పేక్కొచ్చాడు. ఆడెవడో మీదెక్కి పేక్కొచ్చాడు. సౌలు గారు తలకాయ పట్టుకొని సౌలుని చంపేశా, సౌలుని చంపేశా అని అన్నాడు. అయిపోయింది మొదటి సమూయేలు గ్రంథం. రెండో సమూయేలు గ్రంథం స్టార్ట్. దావీదు గారు రాజయ్యారు. రాజు అయిన తర్వాత రెండు మూడు రోజులకి, రే ఎంతకీ సౌల్ని చంపేసింది ఎవడ్రా అని అంటే, సౌలుకి దావీదుకి పడదు కదా, మనమే చంపేశామంటే మెచ్చి మేకతోలు కప్పుతాడని, అయ్యారా నేనే. ఏం జరిగింది ఆ రోజు? సార్ అయ్యగారికి దెబ్బలు తగిలినే, ఆయన నన్ను చంపేయమని అడిగాడు, మీదెక్కి కత్తి పెట్టి కోసేశా అని అంటే, అరే నువ్వెవడరా? సార్ నేను అమాలేకిండి సార్. దేవుడు అమాలేకిని అందరినీ వేసేయమంటే వేసేలా ఆడే వేసాడు. ఇప్పుడు నీకు క్లారిటీ వచ్చిందా? వచ్చిందా? క్లారిటీ వచ్చిందా? దేవుడు తీసేయి మన్నది తీసేయకపోతే అది నిన్ను తీసేస్తుంది. అది ఏదైనా అవ్వచ్చు, అది సంబంధం అవ్వచ్చు, జబ్బు అవ్వచ్చు, లేకపోతే కోరిక అవ్వచ్చు, అలవాటు అవ్వచ్చు. వద్దమ్మా ఇది వద్దు, తీసేయి అని అంటే తీసేయకుండా ఉంచుకుంటే, పక్కా చెప్తున్నా నేను ఈ మాటలు పలుకుతున్నప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఈ మాటలు పలుకుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు ప్రతి ఒక్కరికి మీ జీవితంలో అమాలేకి ఏంటో చూపిస్తాడు. అది ఏమన్నా అవ్వచ్చు, వదిలే. సరే, ఎక్కడితో ఆగిపోతే బాగానే ఉంటుంది. సౌలు చచ్చిపోయాడు, ఐదు వందల ఏళ్ళు అయింది. ఐదు వందల ఏళ్ళు. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం, ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం, ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం. ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హమ్మదాతా కుమారుడగు ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హమ్మదాతా కుమారుడును అగాగీయుడునగు. ఎవడాడు అగాగి అంటే ఎవరో గుర్తొచ్చారా? అమాలేకి రాజును చంపకుండా వదిలేశాడే, ఆడి వంశములో వచ్చిన వాడే హమ్మాను. ఆడే యూదులందరినీ లేపేద్దాం అనుకున్నాడు. యూదులందరినీ గుర్తుపెట్టుకో, నీలో ఉండిపోయినటువంటి పాపపు అలవాటు, పాపపు ఛాయి నిన్ను చంపడం కాదు, నీ కుటుంబాన్ని చంపేస్తుంది. నీ కుటుంబాన్ని. అమాలేకి వాడు ఇక్కడ తాగిపోయిందా? ఇది జరిగిన ఐదు వందల సంవత్సరాలకి యేసు ప్రభు పుట్టాడు. యేసు ప్రభును ఒకడు చంపాలనుకున్నాడు. ఎవడాడు? హేరోదు. అతనెవరు? ఈ అమాలేకీల యొక్క కజిన్ ఇదోమీయుడు. ఇంతకంటే వివరణ ఏమంటారు నాకు? ఇంతకంటే వివరణ. దేవుడు స్పష్టంగా దీన్ని వదిలే అంటే వదలకపోతే అది నిన్ను లేపేస్తుంది, నీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది, నీ యొక్క పరిస్థితులను అన్నట్ని పాడు చేస్తుంది. చివరిగా ఈ వచనం చదువుకొని ముగించుకోవాలి. నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదిహేనో వచనం చదివి నేను ముగిస్తాను. తర్వాత మోషే ఒక బలిపీఠము కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాను. యెహోవా నిస్సి అంటే ఏంటి తెలుసా? మా జీవితంలో నీళ్లు లేకపోతే నీళ్లు ఇచ్చింది, మా యుద్ధాల్లో విజయాన్ని ఇచ్చింది, మాకు కాపుదల ఇచ్చింది, మా అవసరత తీర్చింది, మాకు కాపుదల ఇచ్చింది, మాకు జీవాన్ని ఇచ్చింది యెహోవా నిస్సి. ఆయన జెండా, ఆయన అధికారం అని యెహోవా దేవుణ్ణి ఆరాధించాడు. నీళ్లు నేను నేను కొడితే వచ్చింది అని ఫీల్ అవ్వలా, నేను కర్రెత్తితే వచ్చింది అని ఫీల్ అవ్వలా. మేము ఏం చేసినా మాకు విజయాన్ని ఇచ్చేది ఎవరు? దేవుడు. సమస్త ఘనత మహిమలు ఎవరికి ఆపాదించారు? దేవుడికి. సో my friends, చివరిగా ఈ వార్నింగ్ గురించి చెప్పి నేను ముగిస్తాను. అమాలేకీయులు మీ జీవితంలో ఎవరైనా ఉన్నారా? చెడు బుద్ధి, చెడు అలవాటు, చెడు సంబంధం, అది ఏదైనా సరే దేవుడు ఈ రాత్రి, అయ్యా ఇంతకాలం నేను భరించాను, ఇంకొద్దు, అమ్మా ఇంతకాలం నేను ఓర్చుకున్నాను, ఇంకొద్దు, తీసే. ఈ రాత్రి దానికి స్వస్తి చెప్పాయి, ఈ రాత్రి దానికి ఫుల్ స్టాప్ పెట్టాయి అని దేవుడు అడుగుతుంటే, ఒకవేళ ఈ రాత్రి ఆ మాటను కనుక జాప్యం చేయకపోతే, ఆ మాటను పట్టించుకోకపోతే, రేపు నీ మీద వచ్చేటువంటి ఉపద్రవానికి, రేపు నీ మీద వచ్చేటువంటి పెను తుఫాను లాంటి సమస్యకి దేవుడు బాధ్యుడు కాదు, అది మీరే. నేను చెప్పాలి, స్పష్టంగా చెప్పాను. దేవుడు ఈ మాటలు అంగీకరించడానికి, దేవుడు ఈ మాటల ద్వారా మీలో మార్పు కలిగించడానికి, దేవుడు ఈ మాటల ద్వారా పరిశుద్ధాత్ముడు మీలో ఒప్పుదల కలిగించడానికి సహాయపడతాడని నమ్ముతున్నాను.